హాయ్ ఫ్రెండ్స్, మా లిటిల్ ప్రిన్సెస్ రౌడీ బేబీతో మా జర్నీ అయితే స్టార్ట్ అయింది పరకాల నుంచి హైదరాబాద్కి. వెళ్ళే ముందు చూడండి బాహుబలి లాగా ఎట్లా లేపుతాందో బాటిల్ అయితే. వాళ్ళ అన్నయ్య మోస్తాడని ఆమె కూడా వినట్లేదు, నా బాటిల్ ఇది అని మోసుకొచ్చింది. యాక్చువల్గా ప్రిన్సీ రెడీ అయిన తర్వాత పడుకుంది, అందుకే జుట్టు అంతా పాడైంది. ఇంకా మళ్ళీ తర్వాత జుట్లు వేసిన కార్లోకి ఎక్కిన తర్వాత కాసేపు ముందు కూర్చుందాం అంటది, కాసేపు వెనకాల అంటది, అన్నయ్య అంటది, లేదంటే నాన్న దగ్గరికి పోతా అంటది. ఇంకా రకరకాలుగా అల్లరి చేస్తుంది. ప్రస్తుతానికైతే సీట్ వెనకాల సెలెక్ట్ చేసుకున్నది, చూడాలి కాసేపటికి ఏం చేస్తుందో. అసలు నాకు అర్థం కాదు నేను ఎక్కడ కూర్చోవాలా అనేది. బైక్ మీద జర్నీలు చేసినప్పుడు మంచిగా గాలి రాగానే నిద్రపోయేది, ఏ డిస్టర్బెన్స్ ఉండకపోయేది. వర్షాకాలం చలికాలం పిల్లలతోని జర్నీ ఇబ్బంది అవుతుంది. పైగా మేము ఎటు చేసినా లాంగ్ జర్నీసే కాబట్టి కష్టపడి కార్ తీసుకుంటే ఇప్పుడైతే నాకు బైక్ జర్నీయే బాగుండేది అనిపిస్తుంది, అంత చికాకు చేస్తారు.
Hi friends.
Hi friends, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఇది ఎప్పుడు మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ టైం మాట్లాడడం వ్లాగ్లో.
ఆల్రెడీ మీకు ఈ షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన మేము జర్నీ చేసిన రోజే. యాక్చువల్గా ఏంటంటే నేను ఒక షార్ట్ వీడియో తీసి మీకు అప్డేట్ ఇద్దామని వీడియో తీస్తాను. ఆ మోమాటానికి అంటే నాకున్న మోమాటానికి అసలు వీడియో చాలా టేక్లు అయిపోతుంది అనమాట, అసలు రావట్లేదు వీడియో అవుట్పుట్ అనేది. ఇంతసేపు ఆ మాట్లాడితే ఏమున్నా సింపుల్గా మాట్లాడచ్చు కదా అని అన్నాడు అనమాట. ఏది నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే తెలుస్తుంది అంటే ఆయన మాట్లాడేసింది, అసలు సింగిల్ టేక్లోనే అయిపోయింది. నేను మాత్రం మస్తు షాక్ అయినా. సో ఇది ఏం మాట్లాడిండో ఒకసారి చూడలేదు అనుకుంటే ఇంకా షార్ట్ వీడియోలోకి వెళ్ళి చూడండి, తెలుస్తుంది వాయిస్ ఓవర్ అనేది. ఇంకా ఆహానైతే మస్తు ఎగ్జైట్మెంట్ అవుతున్నాడు అనమాట. చూడు మమ్మీ డాడీ అయితే వన్ మినిట్లో కంప్లీట్ చేసి పడేసిండు, ఇంకా కంప్లీట్ అయింది ఈ వీడియో ఓకే అయింది అని ఇంకా వాడు తల ఎట్లా ఊపుతున్నాడు అబ్జర్వ్ చేసిల్ల. ఆహాన్ చిన్నగా ఉన్నప్పుడు అసలు కంప్లీట్గా మమ్మీ ఫ్రెండ్షిప్పే ఉండేదన్నమాట. అందరు అనేది మమ్మీ చెప్తే ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు, కూర్చోమంటే కూర్చుంటున్నాడు, తప్పు నాన్న అంటే తప్ప వద్దా ఓకే అని చెప్పి వినేదన్నమాట. అట్లాంటిది అసలు ఇప్పుడు నా దోస్తే ఉండట్లేదు, మొత్తం వాళ్ళ డాడీ దోస్తే అనమాట. ఏదైనా కొన్ని కొన్ని విషయాలకు మాత్రం మమ్మీ నువ్వు చెప్పవా డాడీకి అని అంటాడు అంతే, మిగతాదంతా ఇంకా అల్లరే అల్లరి. ఇంకా వాళ్ళ డాడీతోనే ఎక్కువ ప్రిన్సీ అయినా కూడా ఆహానైనా కూడా. నాకైతే చాలా పొసెసివ్గా అనిపిస్తుంది అప్పుడప్పుడైతే మొత్తం వాళ్ళ డాడీ మాటలు వింటా అంటే. కానీ ఆయనే నన్ను రిటర్న్లో అంటాడు, ఏంది అసలు నేను ఎట్లా ఉండేటోని ఎట్లా చేసి పడేసినావు, పిల్లల కోడి లాగా అయిపోయింది నా పరిస్థితి అంటాడు. భలే నవ్వొస్తుంది. అంతే, ఆబ్వియస్లీ ఎవరైనా చేంజ్ అవ్వాల్సిందే. Before marriage after marriage situations అన్నీ చాలా చేంజ్ ఉంటాయి కాబట్టి తప్పకుండా లైఫ్ స్టైల్లో కూడా డిఫరెన్స్ అనేది వస్తుంది అనమాట. కొందరు అవ్వరు, అది ఇంకా వాళ్ళ బ్యాలెన్సింగ్ బట్టి ఉంటుంది అనమాట. ఎవరైనా బలవంతంగా చేసేది ఏముండదు, ఫోర్స్ఫుల్గా అంత అప్లై అయితే ఏది అవ్వదు, అయినా కూడా అంత ఎక్కువ కాలం ఉండదు. ఎవరి జీవితంలో అయినా కూడా మార్పు అనేది సహజంగా వస్తేనే అది ఇంకా ఎక్కువ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది అనమాట. సో ఇది అయినా మనం వీడియో నుంచి ఎక్కడికో వెళ్ళిపోతాను. ఇప్పుడైతే మేము రఘునాథపల్లి దాటిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. వర్షం మంచిగా స్టార్ట్ అవ్వగానే మాకు వేడివేడిగా ఏమైనా తిందామని ఆగినాం. వాస్తవానికి బజ్జీలు తిందాం అనుకుంటే అక్కడ బజ్జీలు లేవంట.
మిర్చి బజ్జీలు కావాలన్నాడు అహాను. పునుగులు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ పునుగులు వద్దన్నాడు అహాను, మేము టేస్ట్ చేస్తాము, వేరే చోట ఎక్కడన్నా ఉంటే నీకు కొనిస్తామని చెప్పినాం. మళ్ళీ వేరే చోట పునుగులు ఉంటాయో లేవో, ఇంకా వర్షం పడుతుంది కదా, అన్ని క్లోజ్ ఉంటాయి అని ఇక్కడే తిందామని ఇంకా మేమైతే తింటున్నాము. తర్వాత ఇంకా అహాన్ కూడా కమిట్ అయిపోయిండు అనమాట. టేస్ట్ చూపిస్తే బాగుందని ఇంకా తినేసిండు. ఎంత వర్షం అంటే అసలు మామూలుగా రాలేదు, ఒకటేసారి సడన్గా డిమ్ అయిపోయింది వెదర్ అంతా. మేము ఇక్కడ దిగేసి తిన్నాం, తిన్న ఫిఫ్టీన్ మినిట్స్లోనే మొత్తం చీకటి అయిపోయింది అసలు. ప్రిన్స్ అయితే మస్తు ఎగ్జైట్ అవుతుంది, అంటే వర్షం అదే స్టార్టింగ్లో అన్నమాట వర్షం పడడము.
వచ్చేటప్పుడు నిజంగా పరకాల ఎండలు బగ్గు అన్నాయి అసలు చెప్పాలంటే. కానీ హైదరాబాద్ ఏంది నాయన ఇంత చల్లగా ఉన్నది, వణికిస్తుంది. కంప్లీట్గా డార్క్ అయిపోయింది. టైము ఫైవ్ థర్టీ అయింది అంతే. ఫుల్ వర్షం.
సో ఇంకా ఇట్లా స్టార్ట్ అయితే మళ్ళీ హైదరాబాద్కి అయితే రిటర్న్లో స్టార్ట్ అయినాము. మా ప్రిన్స్ పాప కోసం కొన్ని ఒక నాలుగు పునుగులు అయితే తీసుకొని వచ్చిన నేను, ప్యాక్ చేసుకొని వెళ్తాంటే తినిపించచ్చని. ఒక్కోసారి పిల్లలు వెనకాల కూర్చున్నా కూడా నేనైతే ముందే కూర్చుంటా, వాళ్ళు కాసేపు ఆడుకుంటారు పడుకుంటారు. ప్రిన్స్ అయితే నా దగ్గరనే ఉంటుంది. అయితే ఒక రీజన్ ఉన్నది, వెనకాల కూర్చుంటే నాకు మంచిగా నిద్ర వస్తుంది. కానీ ఏంటంటే నాకు భయం అవుతుంది అనమాట, ఈ పెద్ద పెద్ద లారీల పక్కన హెవీ వెహికల్స్ పక్కన వెహికల్స్ పోతా అంటే పడు నిద్ర వస్తే ఆ నిద్రలోనే అమ్మో ఏదో అన్నట్టుగా నెగిటివ్గా ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ముందు కూర్చున్నాం అనుకో మంచిగా సాంగ్స్ వినుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా జర్నీ అనేది తెలియకుండా మంచిగా జర్నీ అయితే కంప్లీట్ అయిపోతుంది. అందుకోసమని ముందే కూర్చుంటా. ఆహానికైతే ఇంకేం ఇబ్బంది లేదు, మంచిగానే పడుకుంటాడు వాడు, మొత్తం బెడ్ లాగా పడుకుంటాడు. ఇంకా కార్లో బెడ్ కొనుక్కుందాం డాడీ మనం అని ఊరికే ఆన్లైన్లో చూస్తూ ఉంటాడు అనమాట అప్పుడప్పుడైతే. మనమైతే ఇక్కడ స్కై వాకర్ ఉంటుంది కదా ఉప్పల్లో, ఆ ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ యూటర్న్ తీసుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో మనమైతే అక్క వాళ్ళ ఇంటికి రీచ్ అవ్వచ్చు. ఇంతకీ అక్క వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నామో చెప్పలే కదా, చెప్పినాం అనుకుంటా, మా ఆయన చెప్పిండు. అంటే ఓన్లీ వాళ్ళు ఇన్వైట్ చేసిళ్ళు అనేది ఒకటే కాకుండా ఇంకొక వర్క్ కూడా ఉన్నది మనకు, బిజినెస్ వర్క్. సో ఆ పర్చేస్ చేస్తా అని అన్నాడు ఆయన, అందుకోసమని అయితే వెళ్ళినాము. మన ఇక్కడ చాలాసేపు కూర్చొని లేచేసరికి ఇంకా నా జడ మొత్తం సతికిపోయి మంచిగా లావుగా అనిపిస్తుంది. కార్తికేయ ఆర్లో వస్తుంది కదా అట్లా కనిపించింది నా జడ అయితే. ఎంత మంచిగా అనిపించిందో నిజంగా, అట్లా ఉంటే బాగుండు అనిపించింది. చాలా సన్నగా అయిపోయింది నా జుట్టు అయితే. ఇంకా అక్క వాళ్ళ ఇల్లు అయితే చాలా చేంజ్ అయిపోయింది. కార్ తీసుకున్నాం కదా ఇక్కడే, అప్పుడు వ్లాగ్స్ షూట్ చేసినా కదా, అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజ్ ఉంటుంది. ఇప్పుడు మంచిగా నీట్గా అయిపోయింది. మా అక్క వాళ్ళ బాబు ప్రిన్స్ అంత ఉన్నప్పటి నుంచి నేను కాలేజ్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉంటే అక్క విలేజ్కి వచ్చినప్పుడు చూడడానికి వచ్చేలేదన్నమాట. అప్పటి నుంచి మా బాండింగ్ అనేది చాలా రెట్టింపు అయిపోయింది. అంతకుముందు కూడా కలిసే ఉండేది, కాకపోతే ఓన్లీ ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అట్లాంటి వాటికి కలిసేదన్నమాట. ఇప్పుడైతే చాలా మంచిగా అనిపిస్తుంది అక్క వాళ్ళతో వెళ్ళినా స్పెండ్ చేసినా కూడా. సో ఇంటికైతే రీచ్ అయినాం ఫ్రెండ్స్. ఇంకా రేపటి నుంచి మనం ఒక త్రీ డేస్ వరకు ఏం చేస్తామనేది నేను వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. మరి వీడియో ఎట్లుంది, మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మా ప్రిన్స్ అయితే ఇంకా ఇంటికి రాగానే కంప్లీట్ ఆపోజిట్ అయిపోయింది. ఇంతసేపు కార్లు ఎంత అల్లరి చేసిందో అసలు.